హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచనా అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. మన Kanchana Kathalu ఛానల్ని అలాగే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండాను. సండే రోజు నైట్ అయితే చంద్రగ్రహణం అయితే పట్టింది కదా, అందుకోసమే గ్రహణం తీరిన మరుసటి రోజు మా ఊర్లలో మేము ఏమేమి చేసుకుంటాము అనేసి అయితే ఈ వీడియో పెడదామనేసి అయితే అనుకుంటూ ఉన్నానండి. అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా లేసాను. లేచిన వెంటనే అయితే బయటకైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా బ్రష్ చేసుకుని గీజర్ అయితే ఆన్ చేద్దామనేసి అయితే వెళ్ళాను. ఇంకా గీజర్ ఆన్ చేసి ఇక్కడ బ్రష్ అయితే చేస్తూ ఉన్నాను. తర్వాత ముఖం కడుక్కొని ఇంకా వాకిలంతా ఊడ్చేసి ముగ్గులు పెట్టేద్దాం అనేసి అయితే వాకిలంతా ఊడ్చుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా గ్రహణం తీరిన మరుసటి రోజు అయితే మేమైతే ఇలా వాకిలంతా శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కటి కడిగేసి వంట చేసుకుంటామండి. ఎందుకంటే ఇంకా ముందు నుంచి పెద్దవాళ్ళు అలా చేస్తూ వచ్చారంట. ఇంకా ఎందుకు ఎలా ఏంటి అనేసి అయితే నాకు కూడా తెలీదు. అమ్మ వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు, నేను కూడా అలాగే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అత్త వాళ్ళ ఇంట్లో కూడాను సేమ్ అలాగే చేసేవాళ్ళు. అందుకోసం ఇప్పుడు నేను కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంక ఇక్కడ వాకిలి మీద పసుపు రాసేసి గడప మీద ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇంటి ముందు కూడాను ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను సింపుల్గాను. ఇంకా చాలా నీట్గా కనిపిస్తూ ఉంది కదా. ఇంటి ముందు కల్లాపు చల్లేసి ముగ్గు పెడితే ఇంకా బాగుండేది. అయితే బండలు ఉన్నాయి కాబట్టి కల్లాపు చల్లే కాదు, కానీ ఇలా వాటర్ వేసేసి ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే స్నానానికి వెళ్ళేసి స్నానం అయితే చేసుకొచ్చేసాను. స్నానం చేసుకొచ్చిన తర్వాత ఇంకా నీళ్ళు కారుతున్నాయి అనేసి అయితే తలకైతే టవల్ అయితే కట్టేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను ముఖానికి అయితే పౌడర్స్ ఏమీ రాసుకోవడం లేదండి, ఓన్లీ స్టిక్కర్ మాత్రం పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగే ఇల్లు తుడుద్దాం అనేసి అయితే కల్లుప్పు అయితే తీసుకుంటూ ఉన్నాను. కల్లుప్పు అలాగే పసుపు వేసుకొని ఇల్లు తుడిస్తే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదైనా ఉంటే పోతుంది అనేసి అయితే అంటారు కదా. ఇంకా నేను ఎప్పుడు ఇల్లు తుడిచినా సరే ఇలా అయితే తుడుచుకుంటాను. ఇంకా లైజాలు అలాంటివి కూడా వేస్తాను. అదొక్కసారి వేసి తుడిస్తే ఇదొకసారి వేసి తుడుస్తాను అనమాట. టూ టైమ్స్ అయితే తుడుచుకుంటూ ఉంటాను. ఇంకా అదంతా సిద్ధం చేసి పెట్టిన తర్వాత ఇక్కడ వంట చేసుకోవడానికి మొదలే ఇలా స్టవ్ అయితే కడిగేసుకొని చుట్టుపక్కల ఉన్న ఏరియా మొత్తం క్లీన్ చేసుకుంటాను నేను. ఇంకా ఇక్కడంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా పొయ్యిగడ్డ మీద అయితే కడిగేసుకుందాం అనేసి అయితే పొయ్యిగడ్డ కూడా నీట్గా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసాయండి. ఇంకా ముందైతే పొయ్యిగడ్డని అలాగే గడపని అయితే కన్న తల్లితో పోల్చేవాళ్ళు కదా, అందుకోసమే పొయ్యిగడ్డ అయితే శుభ్రంగా ఉండాలి అనేసి అయితే ఇలా కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. ఇంకా అదైన తర్వాత అయితే ఇల్లంతా శుభ్రం చేసుకుందాం అనేసి అయితే ఇక్కడ కిచెన్ అయితే శుభ్రం చేసాను. తర్వాత రూమ్లంతా తుడిచేసుకొని వచ్చేసి ఇక్కడ హాల్ అయితే తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా హాల్ అంతా శుభ్రం చేసుకుందాం అనేసి అయితే ఒకవైపుని ఇంకా చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా లేవలేదండి. ఇంకా పిల్లలకి స్కూల్కి టైం అయిపోతూ ఉంది కదా, అందుకోసమే నేను ఇక్కడ త్వర త్వరగా చేసేద్దాం అనేసి అయితే పిల్లలు లేసేపటికి అంత పని చేద్దామనేసి అయితే ఇలా చేస్తూ ఉన్నానండి.
ఇంకా పిల్లలు లేచిన తర్వాత ఏ పని అవ్వదండి. ఇంకా వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళకి స్నానం చేయించడము ఇలా సరిపోతుంది కదా టైం అంతా, అందుకోసం అనమాట. ఇక్కడ పిల్లలకి పులిహోర చేద్దామనేసి అయితే నేను ఇక్కడ రైస్ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. రైస్ అయితే కడిగేసి స్టవ్ మీద పెడదామనేసి అయితే రైస్ కడుక్కుంటూ ఉన్నానండి. ఇంకా మేము రైస్కి అయితే ఉప్పు వేసి రైస్ అయితే పెట్టుకుంటాము. కానీ కొంతమంది అయితే రైస్లో ఉప్పు అయితే వేయరండి. ఇంకా ఉప్పు వేయకపోతే రుచి ఉండదు కదా. కన్నడలో అయితే ఒక సామెత ఉందండి, ఏంటంటే ఉప్పు గింత రుచి ಇಲ್ಲ తాయిగింత బంధు ಇಲ್ಲ అనేసి. అంటే ఉప్పు కింద రుచి ఏది ఉండదు, అలాగే కన్న తల్లి కంటే బంధువులు ఎక్కువగా ఎవరు ఉండరు అనేసి అయితే అంటారు కదా, సేమ్ అలాగనమాట. ఇంకా రైస్ పెట్టేసి వచ్చిన తర్వాత దేవుని గది అయితే డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. దేవుని ఫొటోస్ అంతా నీట్గా తుడిచేసుకొని తడిబట్టతో పొడిబట్టతో కూడా తుడిచేసి బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అలాగే ఇక్కడ దేవుని గది అంతా అన్నీ తీసేసి నీట్గా తుడిచేద్దామనేసి అయితే తోస్తూ ఉన్నాను అనమాట. నేను ఇక్కడ అంతా బట్టలోనే చేసుకుంటానండి, ఇంకా వేరే ఏది యూజ్ చేయను దేవుని గదిలో. ఇంకా అంతా తుడిచేసాను, బొట్లు అయితే పెట్టించేద్దాం అనేసి అయితే పెట్టేశాను. ఇంకా అలాగే దేవుని సామాన్లు కూడా కడిగేసి ఇక్కడ రెడీ చేసి అయితే పెడుతూ ఉన్నానండి. ఇంకా అంత లోపల పిల్లలు అయితే లేసారు. ఇంకా పిల్లలు మా ఆయన అయితే స్నానం చేసుకొస్తాము అనేసి అయితే వెళ్ళారనమాట. దీపాలంతా కడిగేసి పెట్టేసిన తర్వాత దీపారాధన కోసము అందులోకైతే ఒత్తులు అయితే వేద్దామనేసి అయితే ఇక్కడ వేసిస్తూ ఉన్నానండి. ఇలా అంతా రెడీ చేస్తేనే అసలు వాళ్ళు పూజ అయితే చేసుకోగలరు, లేకపోతే ఇంకా రెడీ చేయొద్దురా అనేసి అయితే అప్పుడు పిలుస్తారనమాట. ఇంకా అప్పుడు చే పిలిచిన తర్వాత వెళ్ళేదానికంటే ఇలా రెడీ చేసి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది అనేసి అయితే ఇక్కడ రెడీ అయితే చేసి పెట్టేశాను. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ పూజ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే పిల్లలకి పులిహోర అయితే చేసాను. ఇంకా మా భవిష్య మా యశు అయితే రెడీ చేసాను. వాళ్ళు కూడా ఇక్కడ టిఫిన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మా యశు అయితే టిఫిన్ చేసి బయటకు అయితే వెళ్ళిందండి. ఎందుకంటే అక్కడ వాళ్ళ బాబాయ్ ఉన్నారు, వాళ్ళ బాబాయ్తో ఆడుకోవడానికి అయితే వెళ్ళింది. ఇంకా మా ఆయన ఇక్కడ పూజకి ప్రిపరేషన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా ఆయన అంతా పూజ చేసేసరికి ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు కదా. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ అంతా సర్దేద్దాం అనేసి అయితే నేను ఇక్కడ లంచ్ బాక్సులకి అంతా సర్దుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన పూజ చేసిన తర్వాత నేనైతే ఇంకా లాస్ట్లో పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా మా ఆయన చేసిన తర్వాత నేను చేసినా చేయకపోయినా లెక్క అయితే ఉండదు కదా. ఇంకా ఇంట్లో ఎవరో ఒకరు చేసాము అనే తృప్తి అయితే ఉంటుంది, ఇంకా అందుకోసం అనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు కదా. ఇంకా యశ్ అయితే బ్యాగ్ వేసుకొని నన్ను వ్యాన్కి వదిలిపెట్టొద్దు రామ్మ అనేసి అయితే పిలిచింది. ఇంకా వ్యాన్ దగ్గరికి వెళ్దామనేసి అయితే బయలుదేరేసాను. అప్పట్లో మనకి ఎస్ఎల్సి స్టేజ్ కూడాను ఇన్ని బుక్స్ ఉండేవి కాదు, కానీ ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ వాళ్ళకు కూడాను ఎక్కువ బుక్స్ అయితే అయిపోతూ ఉన్నాయి. అందుకే చాలామందికి అయితే గూనైతే వచ్చేస్తుంది అనేసి అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు బ్యాగులు అయితే ఎంతెంత బరువు ఉన్నాయంటే అప్ప నా మా బహుశా బ్యాగ్ అయితే నా వల్లనే కాదు అంత భారం ఉండింది. ఇంకా పిల్లల్ని అయితే అక్కడ వదిలిపెట్టేసి ఇంటికైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను కూడా ఇక్కడ ధూపం అయితే వేసేసాను. ధూపం వేసిన తర్వాత ఇంకా మా ఆయనకు భోజనం పెట్టిద్దాం అనేసి అయితే ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయండి. ఇంకా మా ఆయనకైతే పెట్టించేసాను. ఇక్కడ మా ఆయన కూడాను టిఫిన్ అయితే తింటూ ఉన్నారు. ఇంకా సాయంత్రం అనమాట. సాయంత్రం అయితే తోట దగ్గరికి అయితే వెళ్ళాను. తోట దగ్గరికి వెళితే మంజన్న వాళ్ళదైతే ఇక్కడ అనపకాయలు అయితే ఉండింది. అనపకాయలు సరే మా దాంట్లో అనపకాయలు ఉన్నాయి పీకొచ్చుకో అనేసి అయితే చెప్పారు. అందుకోసమే ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడ నేను అనపకాయలు అయితే పీక్కుంటూ ఉన్నాను. ఇంకా అలాగే మా సుభాష్ అయితే వాళ్ళ దాంట్లో సొరకాయలు ఉన్నాయి అని అయితే చెప్పారు. ఇంకా సొరకాయల చెట్ల దగ్గర కూడా వెళ్దాము ఎలా ఉన్నాయి అనేసి అయితే వెళ్ళానన్నమాట. సొర చెట్లు అయితే చాలా బాగున్నాయండి. కాపు కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా సొర చెట్లు చూస్తున్నారు కదా, ఇదేంటి తెల్ల తెల్లగా ఉంది అనేసి అయితే అడిగాను. ఇంకా దిష్టి కాకుండా సున్నం అయితే వేశారంట. ఇంకా ఏంటి ఇలా ఉంది సున్నము అనేసి అంటే దిష్టి పోతుంది అనేట్టుగా వేశారనమాట. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం అనేసి అయితే అనుకున్నాను. లోపలికి వెళ్తే మాత్రం ఎక్కడో ఇంద్రలోకంలోకి వెళ్ళినట్టుగా ఒక అంటే వీడియో తీస్తూ ఉంటే ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. మీకు కూడా చూపిద్దాం అనేసి అయితే నేను వీడియో అయితే తీసుకున్నాను. గ్రీనరీగా చాలా బాగుంది. ఇంకా మీరు కూడా చూడండి, చూసారు కదండి ఎలాంటి కలర్ వస్తుంది అనేసి. చాలా బాగుంది ఆ ఫీల్ అయితే. ఇంకా సొరకాయలు కూడా కోసి కింద అయితే వేశారు. ఎందుకంటే వాళ్ళు కొద్దిగా వేసి పంపించారంట ఆటోకి, కానీ ఇంకా కొన్ని మాత్రం అక్కడే వదిలేశారు. ఇంకా వాటిని కూడా తీయాలి అనేసి అయితే చెప్పాడు మా సుభాషు. ఇంకా బయటకైతే వచ్చేసాను. ఎందుకు అంటే ఇంకా నవిళ్ళు అయితే అరుస్తూ ఉన్నాయి అనేసి. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇలా ఉన్నాయన్నమాట. లేతగా ఉన్నాయి సొరకాయలు, చాలా బాగున్నాయి. నేను కూడా తీసుకొచ్చేసి రెండు రోజులేమో చింతనీళ్ళు అయితే చేశాను. చింతనీళ్ళు అంటే ఇంకా మంది అయితే వంచించారు అంటారు కదా, దాన్నే మేమైతే చింతనీళ్ళు అంటాము. అలా చేశాను, చాలా బాగుండింది. లేతకాయలు కదా అందుకోసం అనమాట. మా ఆయనకైతే చాలా ఇష్టం అండి ఇలా సొరకాయతో ఏదైనా చేయని. ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికి వెళ్దాం అనేసి అయితే బయలుదేరేసాను. ఇంకా అక్కడే మంజన్న వాళ్ళ పూలు అయితే చూడండి ఎలా ఉన్నాయి అనేసి. ఒక్కొక్క పువ్వు ఎంతెంతలా ఉన్నాయి కదా, కానీ రేట్లు అయితే లేవండి పాపము. ఇంకా ఒక మూట అయితే నలభై రూపాయలు అనేసి అయితే చెప్పారు. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.